అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. Social మీడియాలో లేటెస్ట్గా బజ్జీల పంచాయతీ వచ్చింది. అంటే పచ్చళ్ళ పంచాయతీ ముగిసింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ బజ్జీల పంచాయతీ వచ్చింది. అంటే పచ్చళ్ళ పంచాయతీ అంటే అమ్మాయిలు చేసింది, కానీ బజ్జీల పంచాయతీ సీనియర్ NTR గారు అవ్వడం వల్ల కొంత ట్రోలింగు ట్రెండింగు రెండు నడుస్తూ ఉన్నాయి. అయితే దీని రిఫరెన్స్ ఏంది, ఆ బజ్జీల సంగతి ఏంది, అసలు ఎందుకు వచ్చింది ఇదంతా అనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఉన్నట్టుండి సోషల్ మీడియాలో ఎందుకు ఇంత వైరల్ అయ్యింది అనేది కూడా చూద్దాం. ఫస్ట్ దాని రిఫరెన్సు మన ప్రొడ్యూసర్ ChittiBabu గారు ఉన్నారు కదా, ఆయన ఒక 2 years back ఒక చిన్న యూట్యూబ్ ఛానల్లో ఒక లేడీ అడిగిన ఇంటర్వ్యూలో ఆయన సీనియర్ NTR గారికి డబ్బా కొడుతూ భజన చేస్తూ లేకపోతే ఆయనను పొగుడుతూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ అయినాయి. ఇందులో ఒకసారి చూస్తే ఇక్కడ అర్థమైపోద్ది మనకి.
పిలుచుకునేవాడిని. మా నాన్నగారికి ఆయనకున్న స్నేహంతో అప్పటి నుంచి ఆయనతో సినిమాలు పనిచేయచ్చు
1 second, ఇది విషయం.
తోటి అనుబంధం ఉండబట్టి నాకు ఆ విషయంలో బాధ వేస్తూ ఉంటుంది. అరే ఏంటి పెద్ద ఆయన ఫ్యామిలీకి ఇలాగూ ఆయన ప్రేమగా పెదనాన్న అని పిలుచుకునేవాడిని. మా నాన్నగారు
ChittiBabu సీనియర్ NTR గారిని పెదనాన్న అని పిలుచుకునేవాడంట, వాళ్ళ నాన్నకి సీనియర్ NTR గారికి ఉన్న బాండింగ్ వల్ల.
ఆయనకున్న స్నేహంతో అప్పటి నుంచి ఆయనతో సినిమాలు పనిచేయచ్చు, ఆయనతో సినిమాలు పనిచేసిన అదృష్టం, ఆయనతో కూర్చుని మాట్లాడేది అవన్నీ మధుర క్షణాలు మర్చిపోలేని.
అంటే మీరు దగ్గరగా ఉండి చూసుంటారు సార్.
ఆయన మామూలుడు కాదు మా రామారావు గారు మామూలు మనిషి కాదు.
ఇక్కడ ఇక్కడ
ఆ విగ్రహం కానీ, ఆ గాంభీర్యం కానీ, ఆ మాట తీరు కానీ దైవాంశ సంభూతులే ఖచ్చితంగా ఒక కారణ జన్ముడే ఆయన. మామూలు వీళ్ళతో మిగతా వాళ్ళతో పోలికి లేని ఒక జన్మ ఆయన. ఆయన ఆహారం విధంగా అంటే ఆహారం 40 బజ్జీలు తింటాడు ఒకేసారి. ఆయన పచ్చిమిరపకాయ బజ్జీలు పెడితే మామూలు 1 2 40 ఏకదాటికి తినేసి అలా ఒక చెంబుడు నీళ్ళు తాగేసి ఒక సేపు సేపు చేసేసి ఓకే అంటాడు ఆయన. అవన్నీ మన మామూలు మనుషులకు సాధ్యమయ్యే విషయాలు కాదు. ఆయన అది తెలుగువాడు గర్వించదగే ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడు అంటే తెలుగు తేజం అంటే NTR.
వెంటనే గుర్తొచ్చేది NTR గారు.
NTR అనే ఫస్ట్ ఏ దేశం వెళ్ళినా తెలుగు అంటే NTR, NTR రాష్ట్రమా అని అడిగే ఇప్పటికీ ఆయన చనిపోయిన రోజైనా కూడా మన రాష్ట్రంలో మన దేశాల్లో కాకుండా బయట దేశాల్లో ఎక్కడ తెలుగు ఉంటున్నా ఎన్టీఆర్ఏ తలుచుకుంటాడు. ఎందుకంటే తెలుగువాడి ఆత్మగౌరవాన్ని, తెలుగువాడి యొక్క పౌరుషాన్ని చాటి చెప్పిన మహనీయుడు తెలుగువాడు అంటే ఇలా ఉంటారా, తెలుగువాడి ఘనం ఎంత ఉంటుందిరా, తెలుగువాడి భాష ఇలా ఉంటుందిరా, తెలుగు మాట్లాడితే అలా గాంభీర్యంగా ఉంటుందిరా.
ఇది సరే, ఆయన పోతా ఉంటే పోతా ఉంటుంది. ఇంకా అయితే ఇక్కడ ఏమైందంటే ఆయన ఒక్కసారి 40 బజ్జీలు తినేసి చెమ్మ నీళ్ళు తాగి ఓ అంటాడు సీనియర్ NTR గారు. ఆ తేజస్సు, అంత దైవ సంభూతులు, అది మామూలు మనుషులు చేయలేని పని అది. అందుకే ఆయన కారణ జన్ముడు అని చెప్పి ఇక్కడ వాడిండు ఒక పదాన్ని. దీన్ని సోషల్ మీడియాలో ఏమని ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు, ట్రోలింగ్ ఏమని చేస్తూ ఉన్నారంటే, అంటే 40 బజ్జీలు తింటే కారణ జన్ముడా, ఆయన తెలుగోళ్ళ ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్ళిండా, అది కూడా కేవలం 40 బజ్జీలు తిని. చెప్పడానికి ఏదో అంటారు చూసినావా, చెప్పేటోనికైనా ఉండాలా వినటోళ్ళకైనా ఇజ్జత్ ఉండాలన్నట్టుగా వాడు చెప్పడం బాగుంది, మీరు వినడం బాగుంది అన్నట్టుగా కొంతమంది ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది ఏమో తప్పే ఉంది దాంట్లో, సీనియర్ NTR గారు అంటే నిజంగా గొప్ప వ్యక్తే కదా, ఆయనని ప్రతి ఒక్కరు కొనియాడతారు కదా, ప్రతి ఒక్కరు పొగుడతారు కదా, తెలుగు జాతిని వాస్తవానికి కూడా ఒక తెలుగు సినిమా పరిశ్రమను కానీ తెలుగు రాజకీయాన్ని కానీ ఇంకొక మెట్టెక్కించిన వ్యక్తి ఆయనే కదా, ప్రాంతీయత భావాన్ని సృష్టించింది ఆయనే కదా, కొత్తగా ఒక ప్రాంతీయ పార్టీని కూడా నెలకొల్పింది అతనే కదా. ఆ టైంలో ఒక సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రాజకీయ పార్టీ పెట్టి తెలుగులో ఫస్ట్ టైం సక్సెస్ అయిన పర్సన్ అతనే కదా అనే పొగిడే వాళ్ళు కూడా ఉన్నారు. సో రెండు వైపులా ఈ ట్రెండింగ్ అనేది నడుస్తూ ఉంది. కాకపోతే ఇది ChittiBabu వాడిన పదం, దానికి సంబంధించిన ట్రెండింగ్ ఇది. సో ఇది విషయం. ఇక్కడ ఇతను మాట్లాడిన దానికి కొద్దిమంది కరెక్ట్ అంటున్నారు, కొద్దిమంది మరీ డబ్బా ఎక్కువైందని కొద్దిమంది అంటున్నారు, మరి కొద్దిమంది ఏమో డబ్బా ఏం లేదు అందులో ఉన్న మాటే మాట్లాడిండు అనేది కొద్దిమంది అంటారు. నా ఒపీనియన్ ఏంటంటే 40 బజ్జీలు తిని బేవు అనడం ఎవరిష్టం వాళ్ళది ఏమో. కొంతమంది బిర్యానీ ఎక్కువ పెడితే 2 ప్లేట్లు తింటారు, కొంతమంది ఫ్యామిలీ ప్యాక్ కూడా తినేవాళ్ళు ఉంటారు. సో అట్లా మరి ఈయన 40 బజ్జీలు తింటాడేమో, మనం చూడలే కాబట్టి దానికి మనం కామెంట్ చేయడానికి ఏం లేదు. తింటే తినొచ్చు, లేకపోతే లేదు. Thank you, జై హింద్.